Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today.
మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది. అది బిగినింగ్. మీలో సమర్థత ఉంది, తెలివితేటలున్నాయి. ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే. ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్. ఇప్పుడు 10,000 రూపాయలంటే ఒక సంఖ్య, 10,000 నుంచి 50,000, 1,00,000 రూపాయలు సంపాదించుకునే శక్తి.
వాలంటీర్లని గోనె సంచులు మోసుకునే ఉద్యోగమని, ఎవరూ లేనప్పుడు వచ్చి డోర్లు కొడతారని, ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తా ఉన్నారని, ఇలా ఎన్ని మాటలు అనాలో అన్నీ అనేసి లాస్ట్లో 10,000 ఇస్తాను తమ్ముళ్ళు అని చెప్పి, అది కూడా ఉగాది రోజున తీపి కబురు చెప్తున్నాను తమ్ముళ్ళు అని చెప్పి వాళ్ళకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన మన చంద్రుడు గారు ఇప్పుడు ఫస్ట్ యూటర్న్ తీసుకున్నట్టే కనిపిస్తూ ఉంది. అధికారంలోకి రాగానే 10,000 అన్న నోటితోనే ఇప్పుడు పెన్షన్ సచివాలయం ఉద్యోగస్తులు ఇస్తారు అని ప్లేట్ తిప్పేశారు. ఇప్పుడు దాదాపు 2.5 లక్షల మంది ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఇంకా గతంలో ఉండేది అని మాట్లాడుకునే పరిస్థితికి తెచ్చారనడంలో ఎటువంటి సందేహం లేదు. అది నిన్ననే వైసీపీ నుంచి టీడీపీకి జంపు కొట్టి ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ కూడా ఆయన కొలుసు పార్థసారథి గారు అదే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, 1వ తారీఖున పెన్షన్ సచివాలయం ఉద్యోగస్తులు ఇంటి దగ్గరికి వెళ్ళి ఇస్తారు అని చెప్పి ఇంకా దాదాపు వాలంటీర్ని పచ్చిగా పచ్చగా మోసం చేసినట్టే కనిపిస్తా ఉంది. వాలంటీర్లకు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి వర్క్ లేకుండా హోమ్లో కూర్చోబెట్టే సారేమో అని కూడా అనిపిస్తా ఉంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, పచ్చ మీడియా పేరుబడ్డ TV5 అయితేనేమి, ABNలో వచ్చిన వార్తల ప్రకారం అయితే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థ పైన ఇంకా డిసిషన్ తీసుకోలేదు. దాదాపు 80,000 మంది రాజీనామా చేసేశారు. వాళ్ళని తీసేసి 150 ఇళ్లకి ఒక వాలంటీర్ని పెడితే ఎలా ఉంటుంది అని గవర్నమెంట్ ఆలోచిస్తుందని లీక్స్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఉన్నది 50 ఇళ్లకు ఒక వాలంటీరు, దాన్ని లీకే 150 ఇళ్లకి ఒక వాలంటీర్ని చేస్తా ఉన్నారు అని లీక్స్ ఇస్తా ఉన్నారంటే దాదాపు 200 ఇళ్లకు ఒక వాలంటీర్ని చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అయితే నలుగురు వాలంటీర్లను తీసేసి ఒక వాలంటీర్ని పెట్టి వాళ్ళకు 10,000 ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా మన సీఎం చంద్రుడు గారు అయితే వాలంటీర్లకి వాలంటీర్ వ్యవస్థ ఉంటది అని ఓట్లు వేసిన వాళ్ళకి చూపుడు వేలు కాకుండా ఇంకో వేలు చూపించేసాడేమో అని అనిపిస్తా ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వాలంటీర్ వ్యవస్థ ఉంచాలా తీసేయాలా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.